Animism, సర్వాత్మకవాదం అనేది మామూలుగా శిశువులో ఏ దశలో కనిపిస్తుంది? మరొకసారి వినండి. సర్వాత్మకవాదం, ఎనిమిజం అనేది అంటే ఏంటి, ఏ దశలో కనిపిస్తుంది శిశువులో పట్ల? సో జాన్ పియాజే ప్రకారం థియరీ ఆఫ్ కాగ్నిటివ్ డెవలప్మెంట్, పియాజే సంజ్ఞానాత్మక వికాస్ సిద్ధాంతాన్ని తీసుకుంటే వారు 4 దశల్లో మామూలుగా చిల్డ్రన్లో కూడా సంజ్ఞానాత్మక వికాసం జరుగుతుందని తెలిపారు. ఒకటేమో జ్ఞానేంద్రియ చలన దశ, అదేవిధంగా రెండవది తీసుకున్నట్టయితే పూర్వ ప్రచాలక దశ. దాన్నే మనకు మామూలుగా ఏమంటారంటే ప్రీ ఆపరేషనల్ స్టేజ్ అని మామూలుగా పిలుచుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా పూర్వ ప్రచాలక దశ తీసుకుంటే అది 2 నుండి 7 సంవత్సరాల వరకు ఉంటుంది. జ్ఞానేంద్రియ చలన దశ తీసుకుంటే 0 to 2 years. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఈ విధంగా మామూలుగా ప్రీ ఆపరేషనల్ స్టేజ్ ఏదైతే ఉంటుందో మామూలుగా దీన్నే పూర్వ ప్రచాలక దశ అంటాం. దీన్ని 2 to 7 years వరకు వస్తుంది. ఇందులోపట మనకు ఏంటంటే మొదటి దశను ఏమంటారంటే ప్రీ కాన్సెప్చువల్ ఫేజ్ అంటారు. 2 to 4 years ఉంటుంది. పూర్వ భావనాత్మక దశ అంటారు. అందులోపట మనకి ఎనిమిజం అనేది కనబడుతుంది. అంటే బిట్ ఎట్లైనా ఫ్రేమ్ చేయొచ్చు, టఫ్గా ఫ్రేమ్ చేస్తేనేమో మామూలుగా ఇందులో 2 దశలు ఉంటాయి. పూర్వ ప్రచాలక దశ లోపట పూర్వ భావనాత్మక దశ, అదేవిధంగా ఇంట్యూటివ్ దశ అని చెప్పేసి రెండో దశ కూడా ఉంటుంది. సో ఈ రకంగా తీసుకున్నట్టయితే ఎందులో కనపడుతుంది అంటే మామూలుగా తీసుకున్నట్టయితే ఈ యొక్క ప్రీ కాన్సెప్చువల్ ఫేజ్లో కూడా పూర్వ భావనాత్మక దశ అంటాం. కానీ జనరల్గా తీసుకున్నట్టయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు పూర్వ ప్రచాలక అంటే 2 దశల్లో చూస్తున్నాం. జ్ఞానేంద్రియ చలన దశ, అదేవిధంగా పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. అంటే sensory motor stage, pre operation stage, concrete operation stage, అదేవిధంగా ఫార్మల్ ఆపరేషన్ స్టేజ్. ఈ ఎనిమిజం అనేది కనబడేది ఎక్కడ కనబడుతుందంటే పూర్వ ప్రచాలక దశ అంటే ప్రీ ఆపరేషనల్ స్టేజ్ లోపల మనకి ఇది కనబడుతుంది. మళ్ళీ ప్రీ ఆపరేషనల్ స్టేజ్ లోపల మనకి ఏంటంటే 2 దశలు ఉంటాయి. ఒకటేమో ప్రీ కాన్సెప్చువల్ ఫేజ్ అని, రెండవది ఇంట్యూటివ్ ఫేజ్ అని చెప్పేసి 2 దశలు మనకు కనబడతాయి. అందులోపట ఎక్కడ ఉంటుంది అంటే మామూలుగా ఈ యొక్క ప్రీ కాన్సెప్చువల్ ఫేజ్ పూర్వ భావనాత్మక దశ లోపల ఎనిమిజం ఉంటుంది. అంటే పిల్లలు ప్రాణం లేని వాటికి ప్రాణాన్ని ఆపాదిస్తారు. అంటే బొమ్మలకు ప్రాణం ఉందని భావిస్తారు, వాటికి అన్నం పెట్టే ప్రయత్నం చేస్తారు, జోల కొడతారు, మామూలుగా వాటికి అన్నం తినిపించే ప్రయత్నం చేస్తారు, నిద్రపుచ్చుతారు. సో దీన్ని ఏమంటారంటే అనిమిజం అంటారు, సర్వాత్మకవాదం అంటారు. అదేవిధంగా కర్ర పైన నిలబడి అది గుర్రంలాగా చల్చల్ అని చెప్పేసి పరిగెత్తుంటారు. అది కర్రనే కానీ దాన్ని గుర్రంలాగా భావిస్తుంటారు. ఈ విధంగా ప్రాణం లేని వాటికి ప్రాణాన్ని ఆపాదించడమే సర్వాత్మకవాదం, అనిమిజం. So thank you.